హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మన కామెంట్ సెక్షన్లో ఫస్ట్ మెసేజ్గా పిన్ చేసి పెడతాము, తప్పకుండా జాయిన్ అవ్వండి. అదేవిధంగా డిఎస్సి టెస్ట్ సిరీస్ కావచ్చు, టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ లింక్ లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక్కడ ఒక అనౌన్స్మెంట్ ఏంటంటే మిత్రమా, పేపర్ వన్ అండ్ పేపర్ టూకి సంబంధించినటువంటి టీజీ టెట్ టెస్ట్ సిరీస్ని ఏప్రిల్ ఫిఫ్టీన్ నుండి ఫిఫ్టీన్ నుంచి మీకు అందుబాటులోకి వస్తాయి మిత్రమా. ఏప్రిల్ ఫిఫ్టీన్ నుంచి ఈ యొక్క టెస్టులు అనేటివి స్టార్ట్ అవుతాయి. మీకు ఫిఫ్టీ డేస్ ప్లాన్లో ఆల్మోస్ట్ అన్ని యాభై టెస్టులు, అది గ్రాండ్ టెస్టులు మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి మీకు. ఇక్కడ ప్రతి క్వశ్చన్ మీకు టెక్స్ట్ బుక్ నుంచి తీసుకొని మీకు ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో వే ఆఫ్ క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మీకు అందించే ప్రయత్నం Zafar Education చేస్తుంది. తప్పకుండా మీరు ఈ టెస్ట్ సిరీస్ని యాప్ నుండి డౌన్లోడ్ చేసుకొని యాప్లో టెస్ట్ సిరీస్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఆ టెట్ పేపర్ టూకి సంబంధించినటువంటి కూడా అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ paper two maths and science test series ఉంటుంది. అదేవిధంగా పేపర్ టూ సోషల్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ మీకు డైలీ మీరు ఈ యొక్క టైం టేబుల్ని, మా యొక్క టైం టేబుల్ని డైలీ ఎగ్జామ్స్ రాస్తూ టెస్ట్ సిరీస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే తప్పకుండా మంచి స్కోర్ అనేది వస్తుంది. గత టెట్లో మీరు చాలామంది అయితే మంచి స్కోర్ సాధించడం కూడా జరిగింది మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి మిత్రుడు. రైట్ మిత్రమా, ఇక మొదటి అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టుల భర్తీకి సీఎం ఆదేశం అన్నట్టు ఒక వేటీ న్యూస్లో వచ్చినటువంటి న్యూస్ని అయితే మనం చూస్తున్నాం అప్డేట్ని. రాష్ట్రంలోని వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న యాభై ఐదు వేల నాలుగు వందల పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అదేవిధంగా ఇక్కడ గత పదహారు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై పోస్టులను భర్తీ చేసిందన్నారు. ఇప్పుడు యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది ఉద్యోగాల భర్తీ సంఖ్య భర్తీ చేస్తే ఒక లక్ష పద్నాలుగు వేలు అవుతాయని ఈ యొక్క న్యూస్లో అయితే అప్డేట్ కనిపిస్తూ ఉంది. మొత్తానికి ఎస్సీ వర్గీకరణ ఆమోదం తెలపడం కావచ్చు, దానికి సంబంధించిన ఉత్తర్వులు మండే వరకు అందుబాటులోకి వచ్చినట్లయితే so one by one notifications అయితే రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. సో మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి, మంచి స్కోర్ వస్తుంది, ఖచ్చితంగా జాబ్లో సెలెక్ట్ అవుతారు మిత్రమా. ఇక ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే ముప్పై వేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని సీఎంకు ఆర్ కృష్ణయ్య గారు బహిరంగ లేఖ అయితే రాయడం అయితే జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని గత ఏడాది ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిన ఇప్పటికీ పలు కారణాలతో పూర్తి స్థాయిలో పోస్టులు భర్తీ కాలేదు. దీంతో పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయి. మరోవైపు లక్షలాది మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక రోడ్లపైన తిరుగుతున్నారని, దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలోని పలు కేటగిరీల ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి ముప్పై వేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శనివారం బహిరంగ లేఖ రాయన రాసినట్లు ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. ఇటీవలే జరిగిన ఉపాధ్యాయ పోస్టుల నియామకాల్లో ప్రభుత్వ పాఠశాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల పాఠశాలలో నాన్ జాయినింగ్ అభ్యర్థులు పెద్ద ఎత్తున ఉండడంతో భారీగా ఖాళీలు మిగిలిపోయాయని తెలి తెలిపారు. మరోవైపు డిఎడ్, బిఎడ్ పూర్తి చేసిన పదహారు లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్నారని గుర్తు చేశారు. అన్ని ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టుల ఎంపిక ఫలితాలను ఒకేసారి ప్రకటించాలని, ఉపాధ్యాయ పోస్టులు ఒకే నోటిఫికేషన్ జారీ చేయడం ద్వారా పోస్టులు మిగిలే అవకాశాలు ఉండ ఉండవని, అందుకు అభినంద నిబంధనలు మార్చాలని ఆర్ కృష్ణయ్య గారు రేవంత్ రెడ్డి గారికి అయితే ఒక లేఖ రాయడం జరిగింది. సో వివిధ కేటగిరీలో దాదాపుగా ముప్పై వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటన్నిటిని వెంటనే భర్తీ చేయాలని రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి అయితే లేఖ రాయడం అయితే జరిగింది. సో ఇక్కడ నోటిఫికేషన్స్, డిఎస్సి నోటిఫికేషన్కి వచ్చేసరికి మిత్రమా, సో టెట్ నోటిఫికేషన్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ రిజల్ట్ అనౌన్స్ అయిన తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్కి సంబంధించిన అనౌన్స్మెంట్ మీకు వచ్చే అవకాశం ఉంది. సో మీకు మే ఫస్ట్ నుండి మే మంత్లో గెజిటెడ్ పోస్టులకు సంబంధించిన రెండు వేల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది టీజీపీఎస్సి. సో దాని తర్వాత మనకు జూన్ జూలైలో ఈ డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్స్ అప్డేట్స్ వస్తాయి మిత్రమా. సో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులోనే ఉంటుంది. దాన్ని మీకు పదే పదే సార్లు చెప్తూనే ఉన్నాను ప్రతి వీడియోలో. రెండు వేల ఇరవై ఐదులోనే డిఎస్సి సంబంధించిన నోటిఫికేషన్ ఉంటుంది, ఎగ్జామ్ ఉంటుంది, రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అవుతుంది అని చెప్తున్నాను. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని సీరియస్గా చేయండి. ఎట్లాగో ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్లో కొద్దిగా యాక్టివ్నెస్ వచ్చి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి సో అదే కంటిన్యూలో ఉంచండి. ఎగ్జామ్ టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అయిన తర్వాత కూడా ఇన్ ఫ్యూచర్లో దాన్ని కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. ప్రతి జిల్లాలో ఆ వంద పోస్ట్ వంద ఎస్జిటి ఖాళీలు ఈజీగా ఉంటాయి మిత్రమా, మీరు టెన్షన్ పడకండి. ప్రతి జిల్లాలో ఆల్మోస్ట్ వంద దాదాపుగా వంద పోస్టులు ఉండే అవకాశం అయితే ఉంటుంది. కొద్దిగా అటు ఇటు ఉన్న హండ్రెడ్ పోస్టులు అయితే ఉంటాయి, మంచి పోస్టులు అని చెప్పాలి. సో మీరు ఖచ్చితంగా కాంపిటీషన్ ఇవ్వగలిగినంత పోస్టులు ఉన్నాయనుకుని సో మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. సో అభ్యర్థుల డిమాండ్ అయితే పదివేల పైచిలకు నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని డిమాండ్ అయితే చేస్తున్నారు మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రం, ఇక్కడ జిల్లాకు ముప్పై బడుల్లో ప్రీ ప్రైమరీ సో విద్యా వాలంటీర్ల నియామకం అని ఒకటి కనిపిస్తుంది కదా. సో ఇక్కడ డిఎడ్ అండ్ ఇంటర్ చేసిన వారని దీంట్లో mention, D Ed and TET pass అయిన వారికి తీసుకునే అవకాశం ఉన్నట్లు ఈ న్యూస్ పేపర్లో అయితే రాయడం జరిగింది. సో వీరికి మంచి అవకాశం అని చెప్పాలి టీటీసీ అండ్ టెట్ పాస్ అయినటువంటి మిత్రులకు. సో ఇన్ ఫ్యూచర్లో తప్పకుండా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ప్రీ ప్రైమరీ స్కూళ్ళలో వీళ్ళని తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించిన స్ట్రెంత్ పర్టిక్యులర్స్ అన్ని తీసుకుంటున్నారు అంగన్వాడీ స్కూల్స్లలో. అదేవిధంగా ఆ స్కూలు ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్నటువంటి ప్రీ ప్రైమరీ స్కూల్స్ అన్నింటినీ ఉన్నటువంటి స్కూల్స్ అన్ని వివరాలు తీసుకుంటున్నారు. తప్పకుండా ఆ యొక్క స్కూళ్ళలో ఒకటి లేదా ఇద్దరు విద్యా వాలంటీర్ ఆ స్ట్రెంత్కి అనుగుణంగా తీసుకునే అవకాశం ఉంటుంది. సో వీరికి మంచి అవకాశం కూడా ఉంటుంది డిఎడ్ ప్లస్ టెట్ క్వాలిఫై అయినటువంటి మిత్రులకు. సో ఇన్ ఫ్యూచర్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కూడా వాటిని నింపాలని అయితే నింపినట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇక్కడ డిఎడ్ ప్లస్ టెట్ పాస్ అయినతో పాటు బిఎడ్ ప్లస్ టెట్ పాస్ అయిన వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలని వారు కూడా అంటున్నారు కాబట్టి సో వీరికి కూడా ఇచ్చినట్లయితే కొద్దిగా బెటర్గా వారికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లు ఉంటుంది మిత్రం. మొత్తానికైతే డిఎడ్ ప్లస్ ఇంటర్ చేసి ఆ డిఎడ్ ప్లస్ టెట్ పాస్ అయినటువంటి అభ్యర్థులకైతే మంచి అవకాశం అని చెప్పాలి. ఆ డిఈడి చదివి ఉంటారు, అదేవిధంగా టెట్ పాస్ అయి ఉంటారు దీనిలో మెన్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కోర్స్ చేసిన మిత్రులకు ఇన్ ఫ్యూచర్లో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా వీళ్ళని తీసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఐటీడీఏలో సగానికి పైగా ఖాళీలే, పోస్టులు రెండు వందల ఎనిమిది, పనిచేస్తున్న తొంభై రెండు మంది మాత్రమే. సో ఐటీడీఏకి సంబంధించి ఉట్నూరుకి సంబంధించి ఈ యొక్క ఆర్టికల్ ఉంది. సో ఇక్కడ ఐటీడీఏ ఆశ్రమ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉట్నూరుకి సంబంధించి ఖాళీలు ఉన్నాయంట. సో ఆ యొక్క వేకెన్సీస్ని నింపాలి. మన్ననూర్ ఒక్క పోస్టు కూడా లేదు. సో మొత్తానికైతే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వేకెన్సీస్ వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఉట్నూరులో మొత్తం ఎనభై నాలుగు పోస్టులు ఉంటే ఖాళీలు నలభై ఏడు ఉన్నది, పనిచేస్తున్నది ముప్పై ఏడు మంది. ఏటూరు నగరం నాగరంలో చూసుకున్నట్లయితే నలభై మూడు పోస్టులు ఉంటే ఇరవై మంది మాత్రమే పనిచేస్తున్నారు, ఇంకా ఇరవై మూడు ఖాళీగా ఉన్నాయి. భద్రాచలం ఐటీడీఏలో ఎనభై ఒక్క పోస్టులు ఉంటే నలభై తొమ్మిది మంది మాత్రమే పనిచేస్తున్నారు, ఇంకా ముప్పై రెండు ఖాళీలు అయితే ఉన్నాయి మిత్రమా. సో ఇక్కడ ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ఖాళీలను నింపాలనేసి ఉద్యోగ అవకాశాలు ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి కల్పించినట్లు అవుతుంది కాబట్టి సో తప్పకుండా ఆ యొక్క పోస్టులను నింపాలని అది డిమాండ్ అయితే పెరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక ప్రభుత్వ పాఠశాల ఉచిత విద్యకు ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాలని విద్యా కమిషన్ చైర్మన్కు మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు లేఖ అయితే రాయడం జరిగింది. ఒక విషయాన్ని ఇక్కడ నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ విద్యా కమిషన్ ఏవైతే సూచనలు చేసిందో వాటన్నిటిని అమలు చేసే విధంగా ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. సో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా నేను చెప్తున్నాను. అంతర్గతంగా తీసుకునే పర్టి స్ట్రెంత్ పర్టిక్యులర్స్ కావచ్చు, డిస్టెన్స్ స్కూల్, ఒక గ్రామ పంచాయతీలో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ యొక్క ఎన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ఎన్ని ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, వాటి యొక్క డిస్టెన్స్ ఎంత, సో ఇవన్నీ పర్టిక్యులర్స్ తీసుకుంటున్నారు కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి చాలా మార్పులు జరగబోతున్నాయి. ఆ తరగతికి ఒక టీచర్ని ఇచ్చే పనిలో అయితే ప్రభుత్వం కనిపిస్తుంది. క్లాస్కి ఒక టీచర్ ప్రైమరీ స్కూల్లో కూడా ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. సో దానికి సంబంధించిన చర్యలు కూడా స్టార్ట్ అయినాయి. అదేవిధంగా ప్రీ ప్రైమరీలో కూడా L K G, nursery, L K G, U K G so కలిపేసి దాంట్లో ఒక డిఏ క్వాలిఫైడ్ టీచర్ని డిఎడ్ ప్లస్ టెట్ పాస్ అయినటువంటి అభ్యర్థిని విద్యా వాలంటీర్గా తీసుకొని వారికి మంచి శాలరీ ఒక ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలా చేయడం ద్వారా ఇన్ ఫ్యూచర్లో ప్రీ ప్రైమరీలో కూడా సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ డిఎస్సి ద్వారా నింపే అవకాశాలు కూడా ఉంటాయి మిత్రమా.
సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆ పీటీలకు సంబంధించి వారికి అశాస్త్రీయంగా రిక్రూట్మెంట్ ఉందని ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ యువ వికాసానికి పద్నాలుగు లక్షలకు పైగా అర్జీలు వచ్చాయి. యూనిట్ల మంజూరుకు పదహారు బ్యాంకర్లతో సమావేశం అయితే ఏర్పాటు చేయబోతున్నారని క్వశ్చన్ మార్క్తో మనకైతే కనిపిస్తుంది. గడువు ఇంకా పెంచాలని అయితే డిమాండ్స్ వస్తున్నాయి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మన యొక్క టెస్ట్ సిరీస్ గతంలో తీసుకున్నటువంటి అభ్యర్థులు చూసుకున్నట్లయితే మిత్రమా, ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్ చిన్న చిన్న పిల్లలతోటి చాలామంది హౌస్ వైఫ్స్ మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకోవడం జరిగింది. ఆ కష్టాల్లో కూడా Zafar Education వారికి సపోర్ట్ ఉంటూ వారికి పీడిఎఫ్ నోట్స్, రివిజన్ నోట్స్ పంపిస్తూ వాళ్ళ టెట్ పాస్ కావడం జరిగింది. చూడ జస్ట్ టెట్ ఎగ్జామ్కి ఒక టెన్ డేస్ మన క్లాసెస్ విని సో క్వాలిఫై కూడా కావడం జరిగింది. సో చాలామంది మిత్రులకు Zafar Education డిఎస్సి కావచ్చు, టెట్కు ఫ్రీ కంటెంట్, ఫ్రీ ఎడ్యుకేషన్ అందించే ప్రయత్నం చేస్తుంది. సో ఇక్కడ ముఖ్యంగా బయాలజీ వాళ్ళకి సంబంధించి మిత్రమా, maths and science paper two వారికి చాలా అన్యాయం జరుగుతున్న విషయం వాస్తవం. వీళ్ళకు థర్టీ మార్క్స్కి సంబంధించి వీళ్ళకు వీళ్ళ సబ్జెక్ట్కి సంబంధించిన మాత్రం పదిహేను మార్కులు, దీంట్లో పదిహేను మార్కులు బయో, పదిహేను మార్కులు ఫిజికల్ సైన్స్ ఉంటుంది మళ్ళీ. సో దీని ద్వారా బయో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో టెట్లో చాలా అన్యాయం జరుగుతుంది. వీరికి సపరేట్గా ఎలా అయితే ఇప్పుడు ఏపీలో తెలుగు పండిట్ వాళ్ళకి సపరేట్ పేపర్ పెడుతున్నారో అదేవిధంగా ఇక్కడ కూడా తెలుగు పండిట్ వాళ్ళకి సంబంధించి సపరేట్ టెట్ పేపర్ త్రీని పెట్టేసి అదేవిధంగా బయో సైన్స్ వారికి కూడా సపరేట్గా వారి సబ్జెక్ట్కి సంబంధించి సోషల్కి ఎట్లయితే అరవై మార్కులు సోషల్కి సంబంధించినవి ఇస్తున్నారో అదేవిధంగా ఈ బయో సైన్స్ వారికి కూడా అరవై అరవై క్వశ్చన్స్ అలా సబ్జెక్ట్కి సంబంధించిన ఇవ్వాలని వీరు ఎప్పటిసుందో డిమాండ్ చేస్తున్నారు. వీరి యొక్క బాధ కూడా వర్ణనాతీతం. వారేమో వారి సబ్జెక్ట్కి సంబంధించిన క్వశ్చన్స్ ఏమో తక్కువ, ఆ సబ్జెక్ట్ కానటువంటి మ్యాథ్స్ అండ్ ఫిజికల్ సైన్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఏమో ఎక్కువగా ఉంటాయి. దాని ద్వారా వీరు క్వాలిఫై కావడం అనేది చాలా కష్టం అవుతుంది. సో వారికి సో తప్పకుండా ప్రభుత్వం దృష్టికి ఈ యొక్క అంశాలని తీసుకెళ్ళి తప్పకుండా వీరికి న్యాయం జరిగేటట్లు అధికారులు చూడాలి. తప్పకుండా వీటిలో మార్పులు చేయాలి. పాత పద్ధతినే కాకుండా కొత్త ఉన్నటువంటి దాన్ని అప్డేట్ చేస్తూ పక్క రాష్ట్రంలో ఏ విధంగా అయితే పేపర్ త్రీ ఎలా పెడుతున్నారో తెలుగు వారికి, అదేవిధంగా ఈ బయో సైన్స్ వారికి మ్యాథ్స్కి సంబంధించిన వారికి మ్యాథ్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అరవై, బయో సైన్స్ సంబంధించిన మా సంబంధించిన అరవై ప్రశ్నల్ని క్వశ్చన్స్ ఇచ్చే విధంగా మార్పు చేయాలి. సో ఇది చూడండి, ఇక్కడ వీరికి చాలా అన్యాయం జరుగుతుంది సార్. సోషల్ సబ్జెక్ట్ వాళ్ళకి టెట్లో అరవై మార్క్స్ వాళ్ళ సబ్జెక్ట్ నుంచి వస్తున్నాయి. వాళ్ళు టెట్లో మంచి స్కోర్ సాధించగలుగుతున్నారు. డిఎస్సిలో కూడా స్కోర్ ఇంక్రీజ్ అవుతున్నాయి. సో మా బయోసైన్స్ అస్పిరెంట్ విషయానికి వచ్చేసరికి పూర్తిగా అపోజిట్ ఉంటుంది. సైకాలజీ ముప్పై మార్క్స్ ట్వంటీ ఫోర్ ఉంటాయి. అదేవిధంగా తెలుగు ఉంటే కంటెంట్ ఉంటుంది, అదే ఇంగ్లీష్ ఉంటుంది, అదేవిధంగా మ్యాథ్స్ ఉంటుంది. దాని తర్వాత వారికి సంబంధించిన సబ్జెక్ట్ సంబంధించిన బయాలజీ, ఫిజిక్స్ కలిపి fifteen plus fifteen thirty questions అనేటివి రావడం జరుగుతుంది. సో వీరి మాకు కామెంట్ చేశారు యూట్యూబ్లో చాలామంది మిత్రులు. సో అందుకనేసి ఈ విషయాన్ని స్క్రీన్ షాట్ తీసి మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. తప్పకుండా వీరికి న్యాయం జరగాలని కోరుకుందాం. తప్పకుండా అంశాన్ని అందరికీ తెలిసే విధంగా అయితే మనం ప్రయత్నం చేసే ప్రయత్నం చేద్దాం మిత్రమా. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మిత్రమా, మన యొక్క టెస్ట్ సిరీస్ చూసుకున్నట్లయితే చూడండి, హౌస్ వైఫ్స్కి సమయం ఉన్నప్పుడు మన యొక్క వీడియోస్ చూడడం కావచ్చు, మోటివేషన్ కావచ్చు, ఎప్పటికప్పుడు మిమ్మల్ని అలర్ట్ చేస్తూ కంటిన్యూ ప్రిపరేషన్లో Zafar Education ఉంటుంది. సో కొంతమంది ఉంటారు యూట్యూబ్ కింద ఏదో అని ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసే వాళ్ళు కొందరు ఉంటారు. సో అలాంటి వాటిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో వాడు చదివేటోడు కాదు, చదివేటోడు డిస్టర్బ్ చేస్తాడు. సో సో మీరు అలాంటి వాటికి డిస్ట్రాక్ట్ అవ్వకండి. కొంత వాడు చదివే ప్రిపేర్ అయ్యే మిత్రులు అయితే కాదు, ప్రిపేర్ అయ్యేటోడు అయితే సో ఇలాంటి వాడు చదువుకున్నోడు మెసేజ్ చేయడు దాదాపుగా. నెక్స్ట్ ఇక చూడండి, మన యొక్క టెట్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ తీసుకున్నట్లయితే తప్పకుండా మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా తప్పకుండా పెంచే విధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ ఉంటుంది. మిమ్మల్ని ఏదో భయపెట్టించే విధంగా క్వశ్చన్ ఏదో ఎక్కడ నుండో వచ్చిన విధంగా కాకుండా question examiner point of question ఎలా ఉంటుంది, సో ఆ టై దాన్ని తీసుకొని మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం తప్ప మీలో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ని తగ్గించే విధంగా క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉండదు. మీరు చదువుతూ మిమ్మల్ని చదివిపిస్తూ క్వశ్చన్ని తయారు చేస్తూ దాన్ని మీరు చేసే విధంగా Zafar Education అందుబాటులో తీసుకొస్తుంది టెస్ట్ సిరీస్ మిత్రమా. సో అదేవిధంగా చూడండి, మన టెస్ట్ సిరీస్ చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కావచ్చు, అదేవిధంగా రివిజన్ లాగా మనం ప్రతి టెస్ట్ మీరు రాస్తూ ఉన్నట్లయితే రివిజన్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఫ్యూచర్లో మీరు మళ్ళీ రాసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఒక్క ఎగ్జామ్ని రెండు మూడు సార్లు రాసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఈ యొక్క టెస్ట్ టెట్ యొక్క టెస్ట్ సిరీస్ వ్యాలిడిటీ మిత్రమా, మీ యొక్క మన యొక్క టెట్ ఎగ్జామ్స్ ఎప్పటి వరకు ఉంటాయో అప్పటి వరకు అందుబాటులో ఉంటాయి. ఈ టెట్కి సంబంధించిన ఈ మన ప్రజెంట్ టెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చినటువంటి నోటిఫికేషన్ టెట్ ఎగ్జామ్ జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు, అప్పటి వరకు మన యొక్క టెస్ట్ అందుబాటులో ఉంటాయి. చాలా లో కాస్ట్లో ఉంటాయి మిత్రమా. మీరు హండ్రెడ్ లేదా two hundred below two hundred బిలోనే ఆ యొక్క టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. తక్కువ సమయంలో ఎక్కువ సబ్జెక్ట్ అర్థమయ్యేలా సిలబస్ కాన్సెప్ట్ వైజ్గా డివైడ్ చేసి పీడిఎఫ్లు, డైలీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు వీడియోస్ రూపంలో అందించడం కావచ్చు. ఇవన్నీ Zafar Education చేస్తుంది. ఇవన్నీ అభ్యర్థుల యొక్క ఫీడ్బ్యాక్ మిత్రమా. సో ఇవి అన్నీ చెప్పడానికి రీజన్ ఏంటి అంటే చాలామంది హాఫ్ మైండ్ గల కొందరు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాడు చదివేటోడు కాదు, వాడు ఊకే ఏదేదో చేస్తూ ఉన్నాడు, కొద్దిగా డిస్ట్రాక్ట్ అయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు స్టార్ట్ చేశాను నేను మళ్ళీ మీకు daily revision classes and important notes ఇవి ఈ పనిలో ఉన్నాను. వాడే కొంత ఎలా అనిపిస్తుంది అంటే హాఫ్ మైండ్గా వాళ్ళని ఏం అనేటట్లేదు. సో పోనీయండి, ఏది ఉన్నా నడుస్తూ ఉంటుంది వ్యవస్థ. సో మనమైతే మీకు free education, free P D F notes Zafar Education అందిస్తూనే ఉంటుంది. దానికి Zafar Education సపోర్ట్గా ఉంటుంది. సో అలాంటి వాళ్ళని పట్టించుకోవద్దని అనుకుంటున్నాను నేను కూడా. కాబట్టి లైట్ తీసుకుందాం అందరం. సో ఇక్కడ ఉన్నటువంటి అంశాలని మీరు గమనించండి. Zafar Education సాధించిన సక్సెస్ కావచ్చు, మన ఫాలోవర్స్ సాధించినటువంటి సక్సెస్ చూడండి. సో సో మీ దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ తప్పకుండా ప్రతి ఒక్కరికి పీడిఎఫ్ నోట్స్ ఎప్పటికప్పుడు Zafar Education అందిస్తుంది. పీడిఎఫ్ కావచ్చు, డైలీ టెస్టులు కావచ్చు, గ్రాండ్ టెస్టులు కావచ్చు, ఇవన్నీ Zafar Education మీకు అందించే ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.